యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
మానవుని జీవితంలో పశ్చాత్తాప పొందిన క్షమించేవారు ఉండరు, ఆ ప్రేమని కోల్పోయే పరిస్థితుల్లో ఉంటారు. కానీ జీవం కలిగిన దేవుడు మన జీవితాల్లో ఏవైతే కోల్పోయామో అవి తిరిగి మన జీవితాల్లో ఇచ్చే దేవుడు ఉన్నారు. ఆ యేసు అతి పరిశుద్ధమైన నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశీస్సులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఇంత గొప్ప సత్యాన్ని ఈ కుటుంబం, మా ప్రియులు, మా ఆప్తులు మిస్టర్ అండ్ మిస్సెస్ చిరంజీవి గారు మరియు శిరీష గారు, వారు ప్రగతి నగర్ హైదరాబాద్ వాస్తవ్యులు, వారు తెలుసుకొని సర్వలోకం తెలుసుకోవాలని వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచయం ప్రోత్సహించి బలపరిచిన విధానాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ కుటుంబం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. కృపా సత్య సంపూర్ణుడైన దేవ, జీవం కలిగిన మా దేవ, కోల్పోయినవి తిరిగి ఇవ్వగలిగిన పరిశుద్ధుడా, బలవంతుడైన దేవ, మీ పాదాల దగ్గరికి చిరంజీవి గారిని, శిరీష గారిని తీసుకుని వస్తున్నాం. వారికి ఇచ్చిన ఇద్దరు బిడ్డలు అక్షయ్ కొరకై, అభినవ్ కొరకై మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ కుటుంబాన్ని అంతటికీ మంచి ఆరోగ్యం కొరకై, సంపూర్ణంగా దేవునిలో ఎదుగుదల కొరకై మరియు వారికి ఉన్న ప్రతి ప్రార్థన అవసరతలో దీవింపబడలాగున ప్రార్థిస్తున్నాం. ఈ కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించండి. ఈ కుటుంబంలో ఉన్న ప్రతి ప్రార్థన అవసరతని మీరు నెరవేర్చి బలపరిచి దీవించమని మేము వేడుకుంటున్నాం. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలకి, వాక్యం విని రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడి ఇస్తున్న వాగ్దానము, ఆజ్ఞ, సూక్తి తండ్రి, తినివేసిన సంవత్సరములు పంటను మీకు మరలా నిత్తును. యోవేలు గ్రంథం రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆజ్ఞ ఏమియు లేనివానికి ఇయ్య వలెననియు. లూకా సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనం. ఆజ్ఞ దేవుడు మనల్ని ఏ స్థానంలో ఉంచినాడో ఆ స్థానంలో అన్ని విషయాలను ఆయన చేతుల్లో వదిలేయాలి. If God has positioned us in a certain place, we must leave all the details to him. తండ్రి, ఈ సూక్తి మా జీవితాల్లో ఒక ఆత్మీయ మేల్కొల్పు తెచ్చి ఈ ఆజ్ఞానుసారంగా జీవించి ఈ వాగ్దానాన్ని మేమందరం స్వతంత్రించుకున్న ఆత్మీయ అనుభవంలోకి ఈ కుటుంబానికి చిరంజీవి గారు, శిరీష గారి జీవితంలో నెరవేర్చమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ఈ రీతిగా యేసు అనుచరులుగా మిమ్మల్ని మరి కార్యక్రమానికి ఆహ్వానించుటకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. ఎలా ఉన్నారమ్మా? బాగున్నారా? ఏం బాగున్నాం బాబు, ఆల్రెడీ డిసెంబర్ మాసంలోకి వచ్చేస్తున్నామని అనుకుంటున్నారా? క్రిస్మస్ సంబరాలు, క్రిస్మస్ అట్మాస్ఫియర్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మీరు మాల్స్లో లేకపోతే షాపింగ్ మాల్స్లో చూస్తే క్రిస్మస్కి సంబంధించినవి డెకరేషన్స్ కానీ స్టార్స్ కానీ ఇవన్నీ పెట్టేస్తున్నారు. కాబట్టి క్రిస్మస్కే వారంతా సిద్ధపడుతుంటే వింటున్నారా నా మాట? క్రిస్మస్కే వారు అంత సిద్ధపడుతుంటే అమ్మేవారు, అవుట్లెట్స్ ఉన్నవారు, మాల్స్ వారు, యేసు ప్రభు తెలియని వారే అంత సిద్ధపడితే యేసు ప్రభు తెలిసిన వారంగా మనం ఎంత సిద్ధపడాలి అన్నట్టు. మీ ఆరోగ్యాలు బాగున్నాయా? ఎవరైనా అనారోగ్యంగా ఉన్నారా? అమ్మ చెల్లమ్మ, ఎందుకు అంత దుఃఖంగా ఉన్నావు? ఏదన్నా సమస్య, గృహంలో, వివాహంలో సమస్య, అత్తమామలతో సమస్య, లేకపోతే నిజ జీవితంలో సమస్య, ఏది ఏమైనప్పటికీ కూడా నీ గురించి ప్రార్థించే అన్న, నీ గురించి ప్రార్థించే దేవుని సేవకుడు ఉన్నాడని నేను మర్చిపోవద్దు. తమ్ముడు, ఎందుకు ఆ రీతిగా స్ట్రెస్ అండ్ టెన్షన్లో ఉన్నావు? ఉద్యోగంలో సమస్యలా, లేకపోతే భార్యతో సమస్యలా, లేకపోతే ఏ రీతిగా భార్యని, తల్లిదండ్రులను, తోబుట్టులను బ్యాలెన్స్ చేయలేక నువ్వు సతమతం అవుతున్నావేమో. నేను ఒక మాట చెప్పాలా? దేవుని దగ్గరికి వచ్చి దేవునితో మాట్లాడు. ఈ వాక్యం ద్వారా ఆదరించబడాలని నా ప్రార్థన. తల్లిదండ్రులు మీరు ఎలా ఉన్నారు? మీ ఆరోగ్యాలు బాగున్నాయా? వయసుతో ఉన్నవారు దీర్ఘకాల వ్యాధులు, లేకపోతే వయసుతో వచ్చే అనారోగ్యంతో మీరు బాధపడుతున్నారేమో. మీ గురించి ప్రార్థించే కుమారుడుగా స్పర్జన్, జాన్ స్పర్జన్ ఉన్నాడని మీరు మరవద్దు. మీ ప్రార్థన అంశాలు మాకు తెలియజేయండి. నా ఫోన్ నంబర్, నా పర్సనల్ ఫోన్ నంబర్, నాన్నగారు ఫోన్ నంబరు నేను వాడుతున్నాను గత మూడు సంవత్సరాలుగా. సో డైరెక్ట్గా మీరు నాన్నగారి నెంబర్ గుర్తుందంటే మీరు నాకు ఫోన్ చేయవచ్చు. కాబట్టి ఈ ఫోన్ నెంబర్కి ఫోన్ చేయండి. మీ గురించి నేను ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. మంచిది, ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుని దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం. నాతో పాటు ప్రార్థనలో మీరు ఏకీభవించండి. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, ఈ కార్యక్రమం ప్రారంభించుచుండగా నాయన వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దర్శించండి. వాక్యంలో ధైర్యం ఉంది నాయన, వాక్యంలో బలముంది ప్రభువా, వాక్యంలో ఆదరణ ఉంది, వాక్యంలో రక్షణ ఉంది. నీ వాక్యము ప్రభువా ఆదరించే వాక్యం, నీ వాక్యము నన్ను నడిపించుచున్నది అని దేవుని వాక్యం చెప్పిన రీతిగా వాక్యంతో మీరు మాట్లాడండి నాయన. నా మాటలు కాకుండా అయ్యా నీ మాటలు వినగలిగిన కృప మీరు దయచేయమని వీక్షిస్తున్న ప్రతి బిడ్డని మీరు దర్శించండి. ప్రత్యేకంగా ఎవరైనా అనారోగ్యంగా ఉంటే ప్రభువా అద్భుత రీతిలో స్వస్థపరచు యెహోవా నేనే అన్నారు నాయన. నీ రక్షణ ద్వారా లో ఉన్న స్వస్థత నాయన, నీ నీ దెబ్బలలో ఉన్న స్వస్థత, నీ గాయములలో ఉన్న స్వస్థత ప్రియ బిడ్డలకు మీరు అనుగ్రహించి వారిని స్వస్థపరచమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఆమేనని నాతో ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. వర్తమానంలోకి వెళ్తానికి ముందుగా మ్యాగజైన్ పరిచర్య, మరి పద్దెనిమిది వేలు మ్యాగజైన్స్ మేము వేస్తున్నాము ప్రతి నెల. మరి మ్యాగజైన్ మీరు తెప్పించుకోవాలి అని నా ప్రార్థన. ఎందుకనగా అద్భుతమైన వర్తమానాలు దేవుని చేత అభిషేకించబడి సంపూర్ణ సేవకి సమర్పించుకున్న దేవుని సేవకులు, సేవకురాలు దీంట్లో ఆర్టికల్స్ రాస్తున్నారు. దేవుని చిత్తమైతే నూతన సంవత్సరంలో యవనస్తులకి నేను కూడా ఇంగ్లీష్ ఆర్టికల్స్ లేకపోతే ఇంగ్లీష్ని తెలుగులో ట్రాన్స్లేట్ చేసి ఆర్టికల్స్ రాయాలని ఆశపడుతున్నాను. మీరు ప్రార్థించండి. మీకు కావాలి అనగా ఇమ్మీడియట్గా, జాగ్రత్త వినండి, మీరు కావాలి అనగా వాట్సాప్ కింద ఉన్న వాట్సాప్ నెంబర్స్ మీ పేరు, మీ అడ్రస్ మీరు పేరు మీ అడ్రస్ పంపించినట్లయితే ఇమ్మీడియట్గా మా ఆఫీస్ వాళ్ళు రేపు మార్నింగ్ మీరును సంప్రదించి మీ డీటెయిల్స్ తీసుకుంటారు. మళ్ళీ చెప్తున్నాను, మీ పేరు, మీ కంప్లీట్ అడ్రస్. నా దగ్గర చిన్న ఫోన్ ఉంది, పెద్ద ఫోన్ లేదయ్యా అని మీరు అనుకుంటున్నారేమో, దేనికి మీరు చింతించాల్సిన అవసరం లేదు. మీరు ఫోన్ చేయండి. ఫోన్ చేస్తే ఏ అనుచరులు స్టాఫ్ ఆ ఫోన్ రిసీవ్ చేసుకుంటారు, మీ అడ్రస్ తీసుకుంటారు, మ్యాగజైన్ పంపించే సదుపాయం మేము చేస్తాం. దానితో పాటుగా మరి నాన్నగారు స్వహస్తాలతో రచించిన పరమగీత ధ్యానాలు విడుదల చేశాం. ఎంతమంది, నేను అసలు ఈ ఈ అద్భుతమైన రెస్పాన్స్కి దేవునికి స్తుతిస్తున్నాను. కాబట్టి ఈ పుస్తకాన్ని చదివి ఒక తమ్ముడు ఈ పుస్తకాన్ని చదివి అంటున్నాడు, అన్న I have fallen in love with my wife. అనగా అన్న ఈ బుక్ చదువుతూ అసలు ప్రారంభించాను, భార్యను మళ్ళా ప్రేమించుట నేను ప్రారంభించానన్న, కాబట్టి మేము ఇరువురము చదవాలని ఆశపడుతున్నాము అని ఆ తమ్ముడు చెప్పినప్పుడు నా హృదయంలో ఎంతో సంతోషం, ఆనందము. మరి యవనస్తులు ప్రత్యేకంగా నూతనంగా వివాహమైన వారు పది, ఇరవై, ముప్పై, నలభై, యాభై ఎన్ని సంవత్సరాలు అయినా సరే ఈ పరమగీత ధ్యానాలు మీరు చదవడం ద్వారా you will rekindle that love. ఆ ప్రేమ మళ్ళా మొదటి ప్రేమ మీకు జ్ఞాపకం వస్తుంది. దానితో పాటుగా అనేకులు దీన్ని బూతు పుస్తకం అంటున్నారు. అంటే దేవుని వాక్యం తెలియని వారు, చదవని వారికి ఇది బూతు పుస్తకం లాగా ఉంటుంది. కానీ క్రైస్తవేతరులు కూడా ఎవరైనా మీకు ఈ పుస్తకం మొట్టమొదటిసారిగా నేను పరమగీత ధ్యానాలు బూతు పుస్తకం అని అనుకున్నాను, కానీ మీరు చెప్తున్నారు కాబట్టి నేను చదవాలని ఆశపడుతున్నాను. క్రైస్తవేతరులు ప్రత్యేకంగా ఈ బుక్ చదవాలని నా ఆశ. ఎందుకనగా ఇది చదివినప్పుడు పరమగీతంలో ఉన్న మర్మాలు, పరమగీతంలో ఉన్న దివ్యమైన ప్రేమ కథ, దీనికి టైటిల్ పెట్టాం దివ్యమైన ప్రేమ కథ. ఈ ప్రేమ కథలో ఉన్న అంశాలు మీరు తెలుసుకోగలుగుతారు. కాబట్టి ఇమ్మీడియట్గా మీకు కావాల్సిన వారు ఈ బుక్ సంప్రదించండి. ఇదిగోండి ఈ ఈ ఫ్లయర్లో మీరు చూడొచ్చు ఈ బుక్కి ఎంత వెల. తర్వాత ఆది కాండము వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ ఉంది, ప్రకటన గ్రంథము వచనం వెంబడి వచనము. తర్వాత ఇంకో శుభవార్త, నూతనంగా క్యాలెండర్ రిలీజ్ చేశాం ప్రేమ మీద. ఎందుకంటే ఈ ఈ పరమగీత ధ్యానాలను మేము ఆధారం చేసుకొని ప్రేమ అనే అంశంపై ఈ సంవత్సరం twenty twenty six calendar release అవుతుంది జరిగింది. అద్భుతమైన రీతిగా ఈ క్యాలెండర్ డిజైన్ అయింది. కాబట్టి ఫ్లయర్లో మీరు చూడండి, ఈ క్యాలెండర్ మీరు తెప్పించుకోండి. క్యాలెండర్ మాకు కావాలి అన్నవారు ఇమ్మీడియట్గా మమ్మల్ని సంప్రదించండి, మీకు పంపించే సదుపాయం మేము చేస్తాం. రైట్, దేవుని వాక్యంలోకి వెళ్దాం. ఈరోజు దేవుని వాక్యం ఒక శీర్షిక నేను చేయాలని ఆశపడుతున్నాను. దేని గురించి మనము చింతించకూడదు, దేని గురించి మనం చింతించకూడదు అనే అంశంపై మనము ధ్యానించినప్పుడు అనేక సార్లు మనము సమాజంలో ఉన్నాం, లోకంలో ఉన్నాం కాబట్టి అనేక కష్టాలు, నష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు. పిల్లలుగా ఉన్నప్పుడు పెద్ద అవ్వాలి అనే ఒక ఆశ, ఒక తపన. పిల్లలుగా ఉన్నప్పుడు పిల్లల సమస్యలు, పెద్దగా అయినప్పుడు పెద్ద సమస్యలు, వయసులో కొంచెం ఇంకా వయసులో వచ్చినప్పుడు వివాహం కావాలి, వివాహం కాకపోతే సమస్య, వివాహం అయిన తర్వాత సమస్య, వివాహం అయిన తర్వాత బిడ్డలు లేరంటే అదొక సమస్య, బిడ్డలుంటే ఉన్నారనే ఆనందము వారిని ఏ రీతిగా పెంచాలి, పెంచిన తర్వాత పెళ్లి చేయాలి, పెళ్లి చేసిన తర్వాత వాళ్ళ సంసారాలు బాగున్నాయో లేదో చింత. చూసారా, ఎక్కడ చూసినా ఒక నెట్వర్క్ అన్నమాట.
మనము ఈ చింత నుంచి ఏ రీతిగా బయటపడగలం? లేకపోతే ఇంకో మాటలో చెప్పాలంటే భయము, వివాహము కాలేదని భయము, వివాహం అయిన తర్వాత బిడ్డలు పుడతారో లేదో అని భయము, బిడ్డలు పుట్టిన తర్వాత ఎలా పెంచాలని భయము, పెంచుతూ ఉండగా వారు చదువుల కోసం భయం, కాలేజీల కోసం భయం, మళ్ళీ వాళ్ళకి వివాహం చేయాలి భయం, వాళ్ళు వివాహం అయిన తర్వాత సంసారాలు ఎలా చేస్తున్నారో అనే భయం, ఆరోగ్య విషయంలో భయం, ఆరోగ్యం ఏదన్నా కొంచెం అనారోగ్యం ఉందంటే ఏమైపోతుందో, లేకపోతే ఆర్థిక పరిస్థితుల మానవుడు భయము అనే బీజముతో అల్లాడిపోతున్నాడు. అపవాది నీ జీవితంలో మనశ్శాంతి లేకుండా చెయ్యాలి అనగా వాడే ఒక వెపన్, వాడే ఒక ఆయుధం ఏంటి అనగా భయము. భయము. నేను ఎప్పుడు ఈ మాట చెప్తూ ఉంటాను, ఫియర్, ఎఫ్ఈఏఆర్, రాసుకుంటున్న వారు రాసుకోవచ్చు. ఎఫ్ఈఏఆర్ అన్నదానికి false evidence appearing real, false evidence appearing real. F E A R అంటే అది అది లేని దాన్ని, లేని విషయాన్ని ఉన్నట్టుగా ఊహించుకునడమే భయము. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, ఆంటీ, అంకుల్స్ కొంతమంది అనారోగ్యంగా ఉందనుకోండి, నేను చచ్చిపోతానేమో అని భయం. ఎగ్జామ్ రాస్తున్నారు అనుకోండి, నేను ఫెయిల్ అయిపోతానేమో అని భయం. వివాహం కాలేదే అనుకోండి, నేను వివాహం నాకు ఇంకా కాదేమో అని భయం. అమ్మా, చెల్లెమ్మ, తమ్ముడు ఇటు చూడండి, మీరు పిల్లలు లేరు అనుకోండి, ఇంకా నాకు పిల్లలు పుడతారో లేదో అని భయం. వివాహమై అనవార కార్యాల వల్ల విడాకులు తీసుకున్నారనుకోండి, మళ్ళా నా జీవితం దేవుడు తిరిగి కట్టగలుగుతాడా అనే భయం. అంతెందుకు, ఇంకా కొంచెము వ్యక్తిగతంగా చెప్పాల్సి వస్తే, సేవలో ఉన్న మేము దేవుడు వాడుకుంటాడో లేదో, దేవుడు మమ్మల్ని వాడుకున్న వార్తగా వాడుకుంటాడో లేదో అని భయం. వాక్యము ప్రిపేర్ అవుతుండగా జనులు రిసీవ్ చేసుకుంటారో లేదో అని భయం. అది మానవుడు జననం నుంచి మరణం వరకు ఈ భయం అనే బీజంతో జీవిస్తున్నాడు. అందుకనే మన జీవితాల్లో, కుటుంబాల్లో, వివాహాల్లో, సేవలో, సంఘములో, ఆ నిజ జీవితంలో శాంతి సమాధానం లేదు. శాంతి లేక, సమాధానం లేక అల్లాడిపోతున్నాడు. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, అమ్మా నీ జీవితంలో శాంతి సమాధానం లేదా? వివాహంలో శాంతి సమాధానం లేదా? మనస్సులో శాంతి సమాధానం లేదా? అన్నీ ఉన్నప్పటికీ కూడా ఏదో లేని ఒక వాక్యూమ్, అన్నీ ఉన్నప్పటికీ కూడా చిరునవ్వు లేదు, అన్నీ ఉన్నప్పటికీ కూడా మనశ్శాంతి లేదు, అన్నీ ఉన్నప్పటికీ కూడా అదో అదొక చిరునవ్వు నవ్వలేని పరిస్థితి, ఆనందంగా ఉండలేని పరిస్థితి. ఎందుకో తెలుసా? ఏదో ఒక భయము నిన్ను వెంటాడుతుంది తమ్ముడు, ఏదో ఒక భయం నిన్ను వెంటాడుతుంది. కాబట్టి నువ్వు you are not able to be happy. ఈరోజు మనం ధ్యానించే వర్తమానంలో ఈ భయానికి బీజం, అనేకసార్లు భయానికి ఏ రీతిగా ఈ భయము తొలగించగలము అనగా, నెంబర్ వన్ రాసుకుంటున్నారు, ఈ భయాన్ని ఏ రీతిగా తొలగించగలము అనగా మొట్టమొదటిగా చూడండి, బైబిల్ ఉన్నవారు మొట్టమొదటిగా మొట్టమొదటి point, do not be afraid. మొట్టమొదటిగా రాసుకుంటున్నారు కదా తమ్ముళ్ళు చెల్లెలు, అమ్మా very good, pen, pencil, Bible. నేను ఎప్పుడు వాక్యం, ఎక్కడ ఏ దేశంలో వాక్యం చెప్పినా నేను మాట చెప్తూ ఉంటాను. చూడండి, మీరు ఎప్పుడు దేవుని వర్తమానం, మీరు టీవీ వర్తమానం విన్నా, సంఘంలో వాక్యం విన్నా, బైబిల్ స్టడీలో విన్నా, ఫెలోషిప్లో మీరు విన్నా, మీరు ఏం చేయాలో తెలుసా? ఇంత చిన్న ఏదో పాకెట్ బైబిల్ తీసుకెళ్ళకూడదు. మీకు దేవుని వాక్యంపై జాగ్రత్త వినాలి. దేవుని వాక్యంపై ప్రేమ ఉంటే, దేవుని వాక్యం నేర్చుకోవాలనే ఆసక్తి ఉంటే, దేవుణ్ణి తెలుసుకోవాలి, దేవుని స్వరాన్ని వినాలని మీకు ఆసక్తి ఉంటే ఆ రీతిగా చేయాలి. నా మాట జాగ్రత్తగా ఉండండి. కొన్ని సంవత్సరాలు, ఇరవై ఏడు సంవత్సరాలుగా నేను చేసే హ్యాబిట్, నేను ఎక్కడికి వెళ్ళినా సరే బైబిల్ నోట్స్ మీకు చూపిస్తాను నేను, చూడండి. బైబిల్ నోట్స్ నేను తెచ్చుకుంటాను, రాసుకుంటాను. సో బైబిల్ నోట్స్ ఒక పెన్నో పెన్సిలో తెచ్చుకోవాలి. మీరు ఎక్కడికి వెళ్ళి ఏ దేవుని వాక్యం బోధించబడుతుంది అని మీకు ఆహ్వానం వచ్చినా, మీరు వెళ్ళినా ఎక్కడన్నా సరే బైబిల్ తీసుకెళ్ళాలి, పెన్ను తీసుకెళ్ళాలి, ఒక చిన్న నోట్బుక్ తీసుకెళ్ళాలి, రైట్? ఇప్పుడు చిన్న పాకెట్ బైబిల్ పెట్టుకెళ్ళారు అనుకోండి, ఇప్పుడు నాకులాగా ఎవరన్నా పాత నిబంధన గ్రంథం నుంచి చెప్తా ఉంటే you are lost. Complete Bible జాగ్రత్త వినాలి. కంప్లీట్ బైబిల్ తీసుకెళ్ళండి, అలవాటు చేసుకోండి, అలవాటు చేసుకోండి. అలవాటు చేసుకున్న ద్వారా మీకు దీవెన. ఎందుకని ఒక మాట చెప్తాను. నేను టెన్నెస్సీలో ఉన్నప్పుడు హాస్పిటల్లో ఒకరి గురించి ప్రార్థన చేస్తానికి వెళ్ళాను. ప్రార్థన చేసి మా సంఘంలో న్యూ విజన్ బ్యాప్టిస్ట్ చర్చ్లో పనిచేసేవాడిని. ఆ హాస్పిటల్ విజిట్స్కి వెళ్ళి ప్రార్థన చేసి లిఫ్ట్ దిగుతున్నాను. లిఫ్ట్ దిగుతుంటే thirteenth floor fifty fifteenth floor fifteenth floor నుంచి దిగుతున్నాను. దిగుతా, నాకు అలవాటు, ఎక్కడికి వెళ్ళినా బైబిల్ తీసుకెళ్తాను. ఇలాగా టై కట్టుకున్నాను, బైబిల్ పట్టుకొని దిగుతున్నాను. ఒక డాక్టర్ అమ్మ కోటేసుకొని ఆమె నన్ను చూస్తూ ఉంది. ఇదేంట్రా బాబు ఇలాగ చూస్తుంది, నేను భారతదేశుడేమో ఇలా చూస్తుందేమో అని అనుకున్నాను. ఫోర్త్ ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత ఆమె అడిగింది, ఎక్స్క్యూజ్ మీ సార్ అన్నది. ఎస్ మ్యామ్ చెప్పండి అమ్మా అన్నాను. అంటే are you a pastor అని అన్నది. అంటే నేను అనుకున్నాను, అరే నేను ఇమీడియట్గా అడిగాను, how do you know అని అంటే, you are carrying the Bible so boldly, so you might be a pastor అన్నది. నువ్వు దేవుని సేవకుడు అయి ఉంటావు, బైబిల్ పట్టుకొని వచ్చావు కదా అని. అన్న తర్వాత అవునమ్మా నేను దేవుని సేవకుడిని, పలానా పలానా మా సంఘ సభ్యులు హాస్పిటల్లో ఉన్నారు, వారు నన్ను రమ్మన్నారు, ప్రార్థన చేస్తాను రమ్మన్నారు, ప్రార్థన చేస్తానికి వచ్చాను అని చెప్పి నేనేం చెప్పాను, ఒక చిన్న వాక్యం డివోషన్, ఆ లిఫ్ట్ దిగే లోపల డివోషన్ పంచుకున్నాను. పంచుకున్న తర్వాత కన్నీరు గారుస్తుంది డాక్టర్ అమ్మ. అయ్యో ఇదేంటి కన్నీరు గారుస్తుంది ఏంటి అని దిగిపోయాను కిందకి. నేను ఇట్లా లాబీలోకి వచ్చిన వెంటనే ఆమె ఒక మాట అడిగింది, పాస్టర్ గారు పాస్టర్ గారు నా గురించి మీరు ప్రార్థన చేయగలుగుతారంటే, అబ్సల్యూట్లీ అమ్మ, ఎనీ టైం ప్రార్థన ఎనీ టైం is free అని ఆ లాబీలో నేను ప్రార్థన చేస్తూ చేతులు పట్టుకొని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మదేవ, నాకు తెలియదు ఈ డాక్టర్ అమ్మ ఇంత మంచి వృత్తినిచ్చావు ప్రభువా, మరి ఏమవుతుందో ఏం జరిగిందో నాకు తెలియదు, కానీ ప్రభువా ఏదైనప్పటికీ కూడా నువ్వు ఆదరించే దేవుడు, నువ్వు నాయన నువ్వు ధైర్యపరిచే దేవుడు, నువ్వు వాడుకునే దేవుడు. ఈ మూడు మాటలు చెప్పాను, ఆదరించే దేవుడు, ధైర్యపరిచే దేవుడు, వాడుకునే దేవుడు. ఈ డాక్టర్ అమ్మ గారిని నువ్వు వాడుకో, ఈ డాక్టర్ అమ్మ గారిని ధైర్యపరచు, ఈ డాక్టర్ అమ్మ గారిని ఆదరించాను ప్రార్థన చేస్తే ఆమె చిన్న, మీరు నమ్మండి, చిన్న పిల్లోడు వాళ్ళు ఏడుస్తుంది, ఏడుస్తూ ఏడుస్తూ ఆమె చెప్పిన మాట, పాస్టర్ గారు ఈరోజు చాలా హార్డ్ డే, ఎంతో నా గుండె బరువుతో ఉంది. ఎందుకు అనగా నియోనేటల్ అనగా చిన్న పిల్లలు పుట్టిన వెంటనే వాళ్ళని ఇన్క్యుబేటర్లో పెడతారనమాట. నియోనేటల్ ఆ డిపార్ట్మెంట్కి ఆమె డైరెక్టర్, ఆ డిపార్ట్మెంట్కి డైరెక్టర్. ఆమె ఏమన్నదంటే, ఈరోజు ముగ్గురు చిన్న బాబులు నా కళ్ళ ముందు ప్రాణం విడిచారు, నాకు మైండ్ అంతా చెడిపోయింది, ఎంతో దుఃఖంతో ఉన్నాను, నేను వస్తున్నాను, కానీ మిమ్మల్ని చూసి మీరు పాస్టర్, మీరు బైబిల్ పట్టుకున్నారు కదా, మీరు పాస్టర్ అని ప్రార్థన చేశారు నా గురించి, చాలా వందనాలు అని డాక్టర్, ఆమె పేరు డాక్టర్ సూజన్, డాక్టర్ సూజన్తో we became a good family friends. ప్రతిరోజు నేను ఫోన్ చేసి ఆమెకు ప్రార్థన చేసేవాడిని. ఆ రీతిగా we became family friends. Doctor Susan, నేను, మా కుటుంబం ఇంటికి వచ్చి ఎంత ఫ్యామిలీ ఫ్రెండ్స్ అంటే ఆమె నా గురించి ప్రతిరోజు ఫోన్ చేసి ఎలాగున్నావు పాస్టర్ గారు, ఏ రీతిగా నేను నీ గురించి ప్రార్థించగలను అని ఆమె చెప్పిన మాట. ఆ రోజు నువ్వు చేసిన ప్రార్థన నేను ప్రార్థించాలి, నేను డ్యూటీకి వెళ్ళే ముందు, చంటి బిడ్డల్ని నేను చూసే ముందు, వైద్యం ఇచ్చే ముందు నేను ప్రార్థన చేసి వైద్యం ఇవ్వమని నువ్వు చెప్పావు కదా, నేను మరవలేదు అని మొన్న ఆల్మోస్ట్ ఒక ఇరవై మూడు సంవత్సరాల తర్వాత కూడా ఆమె మళ్ళా కలిసి చెప్పిన మాట, పాస్టర్ గారు నువ్వు నాకు నేర్పించిన ప్రార్థన హ్యాబిట్ నేను మర్చిపోలేదు అన్నది. కాబట్టి అమ్మ, మీరు సంఘానికి వెళ్ళినా, ఫెలోషిప్కి వెళ్ళినా, లేకపోతే బైబిల్ స్టడీకి వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా సరే బైబిల్ పుస్తకం పెన్సిల్ తీసుకెళ్ళట మరవవద్దు. రైట్. యెషయా గ్రంథము, యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయం పదో వచనం
నీవు నా దాసుడవనియు నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకొంటిననియు నేను నీతో చెప్పియున్నాను. నీకు తోడైయున్నాను, భయపడకుము. నేను నీ దేవుడనై యున్నాను, దిగులుపడకుము. నేను నిన్ను బలపరతును, నీకు సహాయము చేయువాడను నేనే. నీతియను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును.
చూసారా? భయపడకుము. Number one, first point, don't be afraid. భయపడకుము. దేవుడు చెప్తున్న మాట, నేను కాదు చెప్తున్న మాట, దేవుని వాక్యం చెప్పే మాట. భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. నెంబర్ వన్, మొట్టమొదటికి ఇదే మాటపై నేను కొన్ని వాక్యాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చూడండి, మొట్టమొదటిగా భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను. దేవుడు ఉన్నాడు కాబట్టి మనం భయపడకూడదు. దేవుడు మన పక్షాన ఉన్నాడు కాబట్టి మనము భయభ్రాంతులు కాకూడదు. చూడండి, అప్పుడప్పుడు పిల్లలు రోడ్డు దాటుతూ ఉంటే, ఈ చిత్రంలో చూడండి, జోసెఫ్ దాటుతూ ఉంటే నేను చేయి పట్టుకున్నాను. ఎందుకు జోసెఫ్ నా చెయ్యి పట్టుకున్నాడు అంటే జోసెఫ్కి ఒక ధైర్యం, నా పిల్లలకు ఒక ధైర్యము, మా డాడీ నా చెయ్యి పట్టుకున్నాడు అనే ధైర్యం. అనేక సార్లు మన తండ్రి మనతో ఉన్నాడు, దేవుడు మన పక్షాన ఉన్నాడు అని నమ్మినట్లయితే, నమ్మకం, నమ్మాలి.
నువ్వు భయపడుతున్నావేమో ఈరోజు. అమ్మ, నీ భయముల నుంచి విడిపించే దేవుని వాక్యం సెలవిస్తుంది. నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచిన యెడల ప్రతి భయము నుంచి విడిపించును దేవుడు. మనం చదివిన దేవుని వాక్యంలో దేవుడు చెప్తున్నమాట, భయపడకుము. నువ్వు భయపడుతున్నావేమో ఈరోజు. ఏ రీతిగా ఏ రీతిగా ఏ రీతిగా ఈ స్వస్థత, ఏ రీతిగా నా జీవితము, ఏ రీతిగా నా హృదయవాంఛ తీర్చబడు అని నువ్వు భయపడుతున్నావేమో. దేవుని వాక్యం సెలవిస్తుంది, మొట్టమొదటిగా భయపడకుము. భయము అనే బీజము చేత, భయము అనే ఆత్మ, అదొక దురాత్మ. Let me let me tell you, ఇంకా కొంచెం లోతుగా నేను చెప్పాల్సి వస్తే, భయము అనేది దురాత్మ. ఈ భయము వల్ల అనేకులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. రీసెంట్గా నేను విన్నాను, ఒక తొమ్మిది సంవత్సరాల ఆ పాప, ఏదో ఇరవై ముప్పై నలభై కాదు, జస్ట్ నైన్ ఇయర్స్, తొమ్మిది సంవత్సరాలు స్కూల్ పాప, వాళ్ళు స్కూల్లో వాళ్ళు వేధిస్తున్నారని భయముతో ఆ భరించలేక ఆ అమ్మాయి బిల్డింగ్ తొమ్మిదో అంతస్తు నుంచి దూకి చనిపో. భయము ఎందుకు అనగా అపవాది ఆ భయం అనే బీజము మీలో వేస్తున్నాడు కాబట్టి మీరు చేయగలిగి, మీరు రాగలిగి, జయించగలిగిన శక్తి సామర్థ్యత ఉన్నప్పటికీ కూడా మీరు ఆ శక్తి సామర్థ్యతలు గమనించకుండా అపవాది మీ కనులు, మీ మనస్సు, మీ హృదయమును మూచివేస్తున్నాడు. దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, భయపడకుము, నేను నీ దేవుడైన. ఇంకో వాక్యం చూపిస్తాను చూడండి, అదే యెషయా గ్రంథము నలభై ఒకటో అధ్యాయము పదమూడో వచనం.
నీ దేవుడనైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసెదనని చెప్పుచు నీ కుడిచేతిని పట్టుకొనుచున్నాను.
చూసారా? నీ దేవుడైన యెహోవాను నేనే, భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని దేవుడు చెప్ దేవుడు చెప్తున్నాడు, భయపడకుము, నీ దేవుడైన యెహోవా నేనే, నేనే నీకు సహాయం చేసేదను. ఆపదలో, కష్టంలో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో నువ్వు ఉన్నట్లయితే సహాయం చేసే దేవుడు. అలనాడు ఆదాము అవ్వ భయపడ్డారు, దేవుని స్వరాన్ని విని భయపడ్డారు. ఎందుకో తెలుసా? పాపం చేశారు. యాకోబు భయపడ్డాడు, తమ్ముడు స్వరాన్ని విని యాకోబు భయపడ్డాడు, ఎందుకంటే యాకోబు మోసగించాడు కాబట్టి. అబ్రహాము దేవుని స్వరాన్ని విని భయపడ్డాడు, ఎందుకంటే అబద్ధమాడాడు కాబట్టి. మోషే దేవుని స్వరాన్ని విని భయపడ్డాడు, ఎందుకనగా ప్రభువా నేను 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 I'm not qualified ప్రభువా, నేను తగిన వాడును కాదు. పేతురు దేవుని స్వరాన్ని విని భయపడ్డాడు, ఎందుకంటే యేసు ప్రభు ఎవరో నాకు తెలియదు అని అన్నాడు. ఈరోజు శిష్యులు భయపడ్డారు. యేసు ప్రభుని సిలువలో వేసిన వెంటనే శిష్యులు పారిపోయారు, భయముతో పారిపోయారు. సహజము, జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నా నువ్వు భయపడకూడదు, నువ్వు క్రైస్తవుడివి, నువ్వు చాలా ధైర్యంగా ఉండాలి అని అంటే అది తప్పు. భయము అనేది మానవుడుగా ఉన్న మనము మానవ సహజం, అది భయం అనేది సహజం. కానీ ఆ భయాన్ని ఏ రీతిగా జయించగలమో నువ్వు నేర్చుకోవాలి దేవుని వాక్యం చేత. వినండి, ఎవరన్నా భయం అని చెప్తుంటే వాళ్ళు దేని గురించి భయపడుతున్నారో లెక్చర్ పీకకుండా ఫస్ట్ వినండి. విన్న తర్వాత ప్రార్థించండి. ప్రార్థించిన తర్వాత దేవుని వా మీ సొంత జ్ఞానం కాకుండా దేవుని వాక్యంలో నుంచి వారిని ధైర్యపరచండి. ఏ రీతిగా ధైర్యపరచాలి? భయపడుతున్నారు ఎవరైనా? అమ్మ జాగ్రత్త ఉండాలి. ఈరోజు మీరు భయపడతా ఉంటే మీకు కొన్ని ఒక వచనం చూపిస్తాను చూడండి. మనం చూసినట్లయితే కీర్తన ఇరవై ఏడవ కీర్తన మొదటి వచనం.
యెహోవా నాకు వెలుగును రక్షణయునైయున్నాడు, నేను ఎవరికి భయపడుదును?
యెహోవా నా ప్రాణ దుర్గము, ఎవరికి వెరతును?
చూసారా, మనం విన్న రీతిగా Lord is my light and my salvation, యెహోవా నాకు వెలుగు, నా రక్షణ, నేను ఎవరికి భయపడదును. దేవుడు నీకు వెలుగై దేవుడు నీ రక్షణగా ఉన్నాడు అని అంటే నువ్వు ఎవరికి భయపడని అవసరం లే. You don't need to be afraid of anybody. దేవుని వాక్యం సెలవిస్తుంది, నువ్వు భయపడని అవసరం లేదు. ఇంకో వచనం మీకు చూపిస్తా చూడండి. అదే రీతిగా తిమోతికి రాసిన రెండో పత్రిక మొదటి అధ్యాయము ఏడో వచనం.
దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహమునుగల ఆత్మనే ఇచ్చెనుగాని పెరికితనముగల ఆత్మ నీయలేదు.
చూసారా, దేవుడు మనకు ఎటువంటి ఆత్మనిచ్చాడు? ధైర్యము, ఎ సౌండ్ మైండ్. అక్కడ రాయబడిన ఆత్మ, ఈ భయం అనేది దురాత్మ. ఎటువంటి ఆత్మ దేవుడు మనకిచ్చాడంటే ధైర్యము, దీర్ఘశాంతము కలిగిన సౌండ్ మైండ్తో దేవుడు మనకిచ్చాడు. అపవాది వచ్చి ఆ మైండ్ చెడపాలని. ఫిలిప్పీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం ఆరు ఏడు వచనాలు.
దేనిని గూర్చియు చింతపడకుడిగాని ప్రతి విషయములోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును.
చూసారా, మనము భయం చెందుతుండగా ఎవరి మీద ఆధారపడాలి? జాన్ స్పర్జన్ మీద కాదు. ఎవరి మీద ఆధారపడాలి? జాన్ స్పర్జన్ మీద కాదు, దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద ఆధారపడాలి. ఇంకో వచనం కూడా చెప్పి, పేతురు రాసిన మొదటి పత్రిక, అమ్మ పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఏడో వచనం.
ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తూ ఆయన మీద వేయుడి.
ఎవరి మీద వెయ్యాలి? మనకున్న చింత యావత్తు ఎవరి మీద వెయ్యాలి? మీ భయమంతా ఎవరి మీద వెయ్యాలి? దేవుని మీద వెయ్యాలి. అడుగుతున్నాను ఈరోజు. ఇంకొక వచనం చూపించి నేను కంటిన్యూ, రేపు దీన్ని మళ్ళీ కంటిన్యూ చేస్తాను. చూడండి, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం, యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయము మొదటి వచనము.
అయితే యాకోబు, నిన్ను సృజించినవాడగు యెహోవా ఇశ్రాయేలు, నిన్ను నిర్మించినవాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించియున్నాను, భయపడకుము, పేరుపెట్టి నిన్ను పిలిచియున్నాను, నీవు నా సొత్తు.
చూసారా, యాకోబును సృజించిన వాడు యెహోవా దేవుడు, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు నేనే, కాబట్టి నిన్ను నేను విమోచించి ఉన్నాను. జాగ్రత్తగా ఉండాలి, అండర్లైన్ చేసుకోవాలి అమ్మా, మీరు బైబిల్లో నోట్స్ ఉంటే అండర్లైన్ చేసుకోవాలి. కాబట్టి నేను నిన్ను విమోచించి ఉన్నాను, కాబట్టి నువ్వు భయపడకము. జాగ్రత్తగా ఉండాలి, నువ్వు భయపడకము. పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. హల్లెలూయా. ఈరోజు వాక్యంలో మీకు ఏది అర్థమైనా అర్థం కాకపోయినా, విమోచించే దేవుడు, విమోచించిన దేవుడు, విమోచించగలిగిన దేవుడు ఈరోజు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. నువ్వు ఎక్కడ, ఏ దేశంలో, ఏ మీడియా ద్వారా నువ్వు ఈ వర్తమానం, నా స్వరాన్ని వింటున్నావో, దేవుడు నీతో పరిశుద్ధాత్మ దేవుని ద్వారా నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను విమోచించే దేవుడు. దేవుడు నిన్ను విమోచించటమే కాకుండా నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. నీ పేరు నాకు తెలియకపోవచ్చు, కానీ దేవునికి తెలుసు. నిన్ను సృజించిన దేవుడు, నీ భయము తీసివేసేయాలని, నీ భయము తీసివేసి జయకరమైన జీవితము, విశ్వాస సహితమైన జీవితము, నీ విశ్వాస యాత్రలో ధైర్యముతో నువ్వు ముందుకు సాగాలి అని ఆశపడుతున్న దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఎందుకో తెలుసా? నీవు ఆయన సొత్తు. ఇక్కడ మనం చదివిన రీతిగా దేవుడు ఏమంటున్నాడంటే, నీవు నా సొత్తు, నేను నిన్ను పేరు పెట్టి పిలిచి ఉన్నాను. పేరు పెట్టి పిలిచిన దేవుడు ఈరోజు నిన్ను అడుగుతున్నాడు, వస్తావా ప్రభు దగ్గరికి? ప్రభు పాదాల దగ్గరికి వచ్చి, ప్రభువా ఈ భయము తట్టుకోలేకపోతున్నాను నాయన, ఈ కన్నీరు ఆగటం లే, గుండె దడ నాయన, ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే గుండె దడ, ఓ ఇంట్లో పని చేయాలంటే గుండె దడ, మాట్లాడాలి అంటే గుండె దడ, ప్రభువా ఈ ఏది చేయాలన్నా సరే ప్రభువా నేను చేయగలను కానీ చేయలేకపోతున్నాను, ప్రభువా నాకు సహాయం, నువ్వు అడగవలసిందంతా ప్రభువా నాకు సహాయం చేయి నాయన అని అంటే దేవుడు నీకు సహాయం చేయాలని ఆశపడుతున్నాడు. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు నీకు అనుగ్రహించును గాక. ప్రార్థన చేస్తాను రండి అమ్మ, మీ గురించి ప్రార్థన చేస్తాను. ఈరోజు ఒక ఇంపార్టెంట్ డెసిషన్. నీ పేరు తెలిసిన దేవుడు, నిన్ను విమోచించాలని ఆశపడుతున్న దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న ఈరోజు నువ్వు చెప్పవలసింది, ఆయనకి చెప్పవలసింది అంతా ఒకటే, ప్రభువా ఇదిగో నాయన నా భయము, ఇదిగో ప్రభువా నా చింత, ఇదిగో ప్రభువా ఈ భారము, ప్రభువా నాకు సహాయం చేయి. నా పేరు తెలుసని నేను విన్నాను, నన్ను విమోచించగలవని నేను విన్నాను ప్రభువా, నన్ను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, నా హృదయ ద్వారాలు తెరుస్తున్నాను నాయన, రా ప్రభువా నా హృదయంలోకి రా, ఈ భయము తీసివేసే అని నువ్వు అడిగినట్లయితే దేవుడి జీవితంలో అద్భుత కార్యం చేయాలని ఆశపడుతున్నాడు. ప్రేమగల మా తండ్రి, మహాపరిశుద్ధ మా ప్రభువా, బిడలు నాయన భయము చేత అల్లాడిపోతున్నారు. భయము భయము భయము, ఏది చేయాలన్నా భయం, అన్ని భయములో నుంచి విమోచించే దేవుడు. మేము భయపడగా నిన్ను ఆశ్రయించినప్పుడు మమ్మల్ని ధైర్యపరిచే దేవుడు నాయన. భయం అనే దురాత్మను మా జీవితంలో నుంచి తొలగించే దేవుడు. యేసు నామములో ఈ దురాత్మ తొలగిపోవును గాక అని ప్రార్థన చేస్తున్నాను నాయన. Give them the sound mind and the spirit of faith. నాయన మీరే సహాయం చేయండి. ఎంతమంది అయితే ఈరోజు కన్నీరుతో ప్రభువా అడుగుతున్నారో వారికి కావాల్సిన ధైర్యము, వారికి కావాల్సిన విశ్వాసము మీరు ప్రసాదించమని యేసు నామములో వారు నాయన విముక్తి చెందునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. ఒక అద్భుత కార్యం మీరు జరిగించమని, వారున్న బంధకాల నుంచి విముక్తి యేసు నామములో కలుగును గాక అని ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే చెల్లిస్తూ నీ కుమారుడు మా రక్షకుడైన యేసయ్య అతి దివ్యమైన మధురమైన శక్తివంతమైన నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు.
నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారు హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు భక్త్ సింగ్ ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. నలభై సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు, అదే సహకారము అదే ప్రార్థన మరి నాతో పాటు భక్త్ సింగ్తో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను భక్త్ సింగ్ ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.